అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం 10వ తరగతిలో ఉన్నటువంటి రెండవ పాఠం ఎవరి భాష వాళ్ళకు వినసొంపు, ఎవరి భాష వాళ్ళకు వినసొంపు అనే పాఠం గురించి ఈరోజు మనము చెప్పుకోబోతున్నాం. ఈ పాఠం యొక్క రచయిత సామాల సదాశివ. ఈ పాఠము యాది అటువంటి వ్యాస సంపుట్లో నుంచి ఈ పాఠం మనకి ఇవ్వడం జరిగింది. అంటే సామాల సదాశివ గారు తన జీవితంలో జరిగినటువంటి విషయాలన్నింటినీ కూడా ఇక్కడ గుర్తు చేసుకుంటున్నారు. ఈ పాఠం ముఖ్యంగా అంటే ఒక భాషలో ఉన్నటువంటి నుడికారాలు, పలుకుబడులు, జాతీయాలు అంటే ఒక భాషకు అందం చేకూరుస్తాయి. కాబట్టి ఇక్కడ ఈ పాఠంలో ఇతర భాషల్లో ఉన్నటువంటి ఆ సౌందర్యం కోసం చెప్తూనే మరి మాతృభాషలో, అందులో ముఖ్యంగా తెలుగు భాష కాబట్టి మరి తెలుగు భాషలో ఉన్నటువంటి <clears throat> మాధుర్యం ఎలా ఉంటుంది, దీని యొక్క గొప్పతనం ఏమిటి అనే విషయాన్ని కూడా ఈ పాఠంలో మనకు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు తెలుగు భాష అయినప్పటికీ ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు తెలంగాణ తీసుకున్నప్పుడు రాయలసీమలో ఒకలాగా మాట్లాడతారు. అదే ఆంధ్రలో తీసుకున్నప్పుడు కోస్తా ఆంధ్ర అక్కడ ఒకలాగా ఉంటుంది తెలుగు భాషనే. అదేవిధంగా తెలంగాణ ప్రాంతంలో కూడా తెలుగు భాషలో వ్యత్యాసాన్ని చూస్తాం మనం. అంటే ఇక్కడ ప్రాంతీయ భాష అంటాం. అంటే ఒక ప్రాంతానికే పరిమితమైనటువంటి భాషను ఆ ప్రాంతీయ భాష అంటాము. దీన్ని మాండలిక భాష అని కూడా అంటాం. ఇది డయాలెక్ట్ అటువంటి ఆంగ్ల పదం నుంచి ఈ మాండలిక భాష అటువంటి పదం మనకు రావడం జరిగింది. అయితే చూడండి, ఇక తెలుగులోనే మన తెలంగాణ భాషలో సొరకాయ అంటారు. అదే ఆంధ్ర ప్రాంతం వారు సొరకాయ అంటారు. అదేవిధంగా పుంటికూర, గోంగూర, ఇలా ప్రాంతాన్ని బట్టి పేర్లు మారుతూ ఉన్నాయి. అలా మరి ఎవరి భాష వాళ్ళకు చాలా గొప్పది. ఏ ప్రాంతం వాళ్ళకి ఆ ప్రాంతం, ఆ భాష, ఆ భాషలో ఉన్నటువంటి మాధుర్యం చాలా గొప్పది. కాబట్టి ఇక్కడ కూడా మన పాఠంలో సామాల సదాశివ గారు తనకు సంబంధించినటువంటి తన జీవితంలో జరిగిన సంఘటనలను గుర్తు చేసుకుంటూ ఉన్నారు. చూద్దాం పాఠంలోకి వెళ్తే ఇక్కడ సామాల సదాశివ గారి యొక్క మనుమరాలు ఇద్దరు ఉన్నారు. వాళ్ళకు లావణ్య, కావ్య. ఇక్కడ లావణ్య చిన్నది, లావణ్య కంటే వాళ్ళ అక్క అనమాట ఇక్కడ కావ్య. లావణ్య 4 సంవత్సరాలు ఉంది, తనకంటే 2 సంవత్సరాలు పెద్దది కావ్య.
అయితే వీళ్ళు అంటే తెలుగు అంతగా రాదు వీళ్ళకు. కొన్ని పదాలను హిందీలోంచి అట్లా అనువాదం చేసుకుంటూ వచ్చిరాని తెలుగులో మాట్లాడతారనమాట వీళ్ళు. అలాంటిది ఇక్కడ లావణ్య వాళ్ళ తాతగారు అయినటువంటి సామాల సదాశివ ఆయనతో ఈ మాట అంటుంది మనం, తాత ఇక పటు నీ పాను జర్దా డబ్బి, తాత ఇక పటు నీ పాను జర్దా డబ్బి అని ఇవ్వడం జరుగుతుంది. ఈ మాటలు విన్నటువంటి సామాల సదాశివ ఆశ్చర్యపోయిన అనమాట. ఎందుకంటే వీళ్ళకి తెలుగు రాదు. అలాంటి లావణ్య అంటే ఈ సామాల సదాశివ గారు ఎక్కడైతే నివసిస్తున్నాడో ఆ ప్రాంతం సంబంధించినటువంటి ఆ యాసలో మాట్లాడడం వలన ఆ పదాలు పట్టుబడ్డందుకు, అంటే ఆమె నేర్చుకొని ఆ యాసలో మాట్లాడినందుకు సామాల సదాశివ గారు చాలా సంతోషపడ్డారు. అయితే ఇక్కడ ఆ లావణ్యటువంటి వాళ్ళ మన్మరాలు అంటే మామూలుగా ఇవ్వచ్చు, తాతగారండి ఇక మీ పాను జర్దా డబ్బి ఉంది కదా తీసుకోండి అని మామూలుగా మాట్లాడవచ్చు. కానీ ఇక్కడ ఏమన్నది, తాత ఇక పటు నీ పాను జర్దా డబ్బి అన్నది. చాలా సంతోషం అనిపించింది. అయితే ఈయన జీవితంలో మీన్స్ ఒక సంఘటన అది గుర్తు చేసుకుంటున్నాడు. ఏది, ఈ తాత ఇగపాటు అనే పదం ఉంది కదా, ఇది లావణ్య మాటలు ఆ విధంగా మాట్లాడగానే తనకు ఒక విషయం గుర్తుకొచ్చింది, అది గుర్తు చేసుకుంటున్నాడు. చూడండి ఒకసారి. ఇక్కడ ఆంధ్రప్రభ ఇదొకటి వారపత్రిక. ఆంధ్రప్రభ అనేది వారపత్రిక. అంటే పత్రికలు, న్యూస్ పేపర్స్ తెలుసు మనకు కదా, దినపత్రికలు ఉంటాయి, పక్ష పత్రికలు అంటాం మనం. అంటే 15 రోజులకు ఒకసారి వెలువడుతూ ఉంటాయి, పక్ష పత్రికలు అంటాము. మాస పత్రికలు ఉంటాయి, అంటే నెలకు ఒకసారి కూడా వస్తూ ఉంటాయి కొన్ని పత్రికలు. ఇంకా డైలీ వచ్చేటి ఉంటాయి, వాటిని దినపత్రికలు అంటాం. ఇక్కడ ఇవి వారపత్రిక అంటే వీక్లీ వన్స్ ఈ పత్రిక అనేది వస్తుంది అనమాట. ఇక్కడ ఆంధ్రప్రభ చూడండి, మామూలుగా దినపత్రికలలో సంపాదకీయాలు రాస్తూ ఉంటారు. అంటే ఏదైనా ఒక అంశం గురించి దాన్ని విశ్లేషిస్తూ దానికి సంబంధించినటువంటి సంపాదకీయాలు రాస్తూ ఉంటారు, ఆర్టికల్స్ అంటాం మనం. అంటే ప్రతి న్యూస్ పేపర్లో, దినపత్రికలలో ఒక పేజ్ అనేది ప్రత్యేకంగా కేటాయిస్తారు. సో ప్రతిరోజు ఒక అంశం గురించి దాంట్లో రాయడం జరుగుతుంది. ఓకేనా. అలాగే ఇక్కడ ఈ ఆంధ్రప్రభ అటువంటి వారపత్రిక లోపల తిరుమల రామచంద్ర గారు ఆయన ప్రత్యేకంగా ఒక పేజీలో ఆయన కొన్ని విషయాలు రాసేవాడు అనమాట. ఆ పేజీకి ఏం పేరు అంటే హైదరాబాద్ నోట్బుక్. ఆ పేజీకి ఏం పేరు ఇక్కడ, హైదరాబాద్ నోట్బుక్ అటువంటి ఆ హెడ్డింగ్ పెట్టేసుకొని టైటిల్లో దాంట్లో ఆయన కొన్ని అంశాలు రాసేవాడు అనమాట. అయితే ఒకానొక సమయంలో ఆయన అంటే ఇక్కడ తిరుమల రామచంద్రరావు గారు, నెక్స్ట్ కప్పగంతు లక్ష్మీ శాస్త్రి, వీళ్ళిద్దరు స్నేహితులు. చాలా జాగ్రత్తగా వినాలి, అర్థం చేసుకోవాలి ఇక్కడ, ఓకేనా. వీళ్ళిద్దరు ఫ్రెండ్స్, తిరుమల రామచంద్రరావు గారు, కప్పగంతుల లక్ష్మీ శాస్త్రి స్నేహితులు.
ఓకేనా? అయితే ఇక్కడ తిరుమల రామచంద్రరావు గారు, తిరుమల రామచంద్ర గారు ఈయన తన హైదరాబాద్ నోట్బుక్లో ఒక విషయాన్ని గుర్తు చేసుకుంటున్నారు. ఏంటంటే అది కప్పగంతు లక్ష్మీశాస్త్రి గారు తిరుపతికి వెళ్ళారంట. ఆ కొంచెం మంది తెలుసు, ప్రసాదం లడ్డు తీసుకొచ్చాడు. ఆ లడ్డు తీసుకొచ్చి తన స్నేహితుడైనటువంటి తిరుమల రామచంద్ర గారికి ఇచ్చాడనమాట. మరి ఇస్తూ ఏమన్నాడంటే, వారి రామచంద్ర ఇక పట్టు తిరుపతి లడ్డు అన్నాడు. ఏమన్నాడు? వారి రామచంద్ర ఇక పట్టు తిరుపతి లడ్డు అన్నాడు. అంటే మామూలుగా ఇవ్వచ్చు కదా, అరే రామచంద్ర నేను తిరుపతికి వెళ్ళాను రా, ఇక ప్రసాదం తీసుకొని ఇవ్వచ్చు. కానీ ఏమన్నాడు? వారి రామచంద్ర ఇక పట్టు తిరుపతి లడ్డు. ఇది అనగానే ఈ విషయాలను ఇక తిరుమల రామచంద్ర గారు తన హైదరాబాద్ నోట్బుక్లో ఆ పేజీలో రాశారనమాట ఆ విషయాలన్నింటినీ కూడా. అంటే ఈ విషయాలన్నింటినీ కూడా ఇక్కడ సామల సదాశివ చదివాడు, ఇవన్నీ గుర్తు చేసుకుంటున్నాడు. ఎందుకు? లావణ్య ఏమన్నది? ఇగ పటు తాత, ఇగ పటు నీ పాను జరదా డబ్బి అన్నది. అంటే ఇగపటు అనే పదాన్ని అక్కడ లావణ్య ఆ మాటలు అనగానే ఇక్కడ తిరుమల రామచంద్రరావు గారు ఓకేనా, తన స్నేహితుడు కప్పగంతు లక్ష్మీశాస్త్రి ఆ లడ్డు ఇస్తూ అన్నటువంటి మాటలు గుర్తుకు వచ్చాయి. ఈ విషయాన్ని సామల సదాశివ ఇక్కడ మనకు ఈ పాఠంలో చెప్తూ ఉన్నాడు. ఓకేనా? తిరుమల రామచంద్ర గారు కప్పగంతు లక్ష్మీశాస్త్రి బాల్య స్నేహితులు. ఓకేనా? ఈయన తిరుపతికి వెళ్ళి ఆ లడ్డు తీసుకుని వచ్చి ఏమన్నాడు? వారి రామచంద్ర ఇక పట్టు తిరుపతి లడ్డు అన్నాడు. ఈ విషయాన్ని ఇక్కడ సామల సదాశివ గారు గుర్తు చేసుకుంటున్నారు. మరి ఇక్కడ కప్పగంతు లక్ష్మీశాస్త్రి చదువుకోలేదా మరి? అంటే మామూలు వ్యక్తియా మరి అలా అన్నాడేమని మనం అనుకోవచ్చు. కానీ ఆయన గొప్ప పండితుడు. ఎవరు? కప్పగంతు లక్ష్మీశాస్త్రి గారు. ఆయన గొప్ప పండితుడు. ఆయన అంటే ఆయన గొప్ప పండితుడు. ఎట్లా అంటే సంస్కృతం, ఆంధ్ర అంటే తెలుగు అంటే సంస్కృతము, ఆంధ్ర ఇంకా కావ్య వ్యాకరణ శాస్త్రాల్లో కూడా మంచి పండితుడు అనమాట ఆయన. ఆయన సంస్కృతంలో బిల్హణ మహాకవి రాసినటువంటి విక్రమాంక చరిత్రము అటువంటి ఒక కావ్యాన్ని చాలా గొప్పగా తెలుగులోకి అనువదించారు. ఎవరు? కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి. అంటే సంస్కృతంలో ఉన్నటువంటి విషయాన్ని తెలుగులోకి అనువదించారు అంటే ఆయన ఎంత గొప్ప పండితుడు అయి ఉంటాడు అంటే గొప్ప పండితుడు అంత ఉన్నప్పటికీ కూడా ఆయన ఏమన్నాడు? వారి రామచంద్ర ఇక పాటు తిరుపతి లడ్డు అన్నాడు. అంటే ఏంది ఇక్కడ అంటే ఆయన ప్రాంతం మీద ఉన్నటువంటి ఆయన ప్రాంతంలో మాట్లాడుకున్నటువంటి ఆ భాష మీద ఆయనకు మమకారం అని మనకు అర్థమవుతుంది ఇక్కడ. అది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఓకేనా? సో ఈ విషయాలన్నింటినీ కూడా ఇక్కడ మనకు తిరుమల ఎవరు సామల సదాశివ గారు ఈ పాఠం ఫస్ట్ అనుకున్నాం యాది అటువంటి సంపుటిలో ఉన్నది. అంటే తనని యాది చేసుకుంటున్నాడు, అంటే గుర్తు చేసుకుంటున్నాడు. ఓకేనా? ఇది ఒక సంఘటన జరిగింది. నెక్స్ట్ ఈ బిల్హణ మహాకవి అయినటువంటి కర్ణసుందర అనేటువంటి నాటకాన్ని కూడా ఈయన అనువదించడం జరిగింది. ఎవరు? కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారు. అయితే ఇక్కడ కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారికి <clears throat> Samala Sadashiva తరచుగా జాబులు రాసేవాడు. జాబులు అంటే ఇక్కడ ఉద్యోగం అని కాదు, ఇక్కడ లేఖలు రాసేవాడు. ఆ లేఖలు రాస్తూ అంటే తనకున్నటువంటి సందేహాలు వాటన్నిటిని కూడా లేఖల రూపంలో ఆయన కొంచెం సమయాన్ని కేటాయిస్తూ ఆయనకు లేఖలు రాశాడు. ఆయనే రిప్లై ఇచ్చేవాడు, సమాధానం ఇచ్చేవాడు. అంటే ఈ విధంగా పరోక్షంగా తనకున్నటువంటి సందేహాలను నివృత్తి చేసుకున్నాడు. ఎవరు? సామాల సదాశివ. కాబట్టి అంటే ఇక్కడ శిష్యరికం చేయలేదు నిజానికి. శిష్యరికం అంటే ప్రత్యక్షంగా ఒక ఉపాధ్యాయుని దగ్గర కొంతమంది విద్యార్థులు ప్రత్యక్షంగా ఇప్పుడు చదువుకుంటున్నారంటే అది ప్రత్యక్ష సంబంధం, గురు శిష్యుల మధ్య సంబంధం అంటాం. కానీ ఇక్కడ ప్రత్యక్ష సంబంధం అనేది లేదు, పరోక్షంగా విషయాన్ని నేర్చుకున్నాడు. అయినా కూడా అంటే ప్రత్యక్షంగా అయినా పరోక్షంగా అయినా ఒక విషయాన్ని మనం నేర్చుకుంటున్నప్పుడు తనని గురువు మనం భావిస్తూ ఉంటాం. కాబట్టి ఇక్కడ సామాల సదాశివ కూడా కప్పగంతు లక్ష్మణ శాస్త్రి గారిని తన గురుస్థానీయులుగా భావించారు. ఓకేనా? ఇది మనకు ఎగ్జామ్లో, పరీక్షలో, బోర్డు ఎగ్జామ్లో అడగడానికి అవకాశం ఉంటుంది. అంటే కప్పగంతు లక్ష్మణ శాస్త్రి గారిని గురుస్థానీయులు ఎందుకు భావించారు అని ఉండొచ్చు. లేకపోతే ఇక్కడ లావణ్య మాట్లాడినది కదా, ఏమని? తాతాయిగా పటు నీ పాను జర్దా డబ్బి అనే విషయాలు విని మా తాతగారు అయినటువంటి సామాల సదాశివ అబ్బురపడ్డాడు కదా, ఎందుకో రాయండి అని కూడా అడగడానికి అవకాశం ఉంటుంది. ఇంకా అయితే బాసర మనకు తెలుసు, సరస్వతి క్షేత్రం ఉంది కదా, దాంట్లో అక్కడ ఇది ఈ కమల గారు అంటాం మనం, ఓకేనా? కె కమల గారు. ఈమె ఎవరు అంటే కప్పగంతు లక్ష్మీశాస్త్రి గారి యొక్క కూతురు. అది ఇక్కడ ఒకానొక సందర్భం లోపల అక్కడ ప్రసంగాలు జరుగుతున్నాయి. ఎక్కడ? బాసరలో. పండితులు గొప్ప గొప్ప వాళ్ళందరూ మాట్లాడుతూ ఉన్నారు, ప్రసంగిస్తున్నారు. అయితే ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో సంస్కృతం ప్రొఫెసర్గా ఉద్యోగ విరమణ చేసినటువంటి కె కమల గారు, ఆమె కూడా అక్కడ ఆ ప్రసంగం చేసిరనమాట అక్కడ. అయితే ఆ మాటలు వింటున్నప్పుడు, ఆమెను చూస్తున్నప్పుడు తనకు ఎక్కడో చూసినట్లుగా అనిపించింది. ఎవరికి? సామాల సదాశివ గారికి. మధ్యాహ్న భోజన సమయంలో ఆమెతో పరిచయం చేసుకున్నాడు. ఆమె ఎవరిక్కడ? కప్పగంతు లక్ష్మణ శాస్త్రి గారి యొక్క కూతురు అన్నమాట. ఎవరు? కమల గారు. సో ఆమెకు నమస్కరించాడు, ఆ విధంగా మాట్లాడడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ కప్పగంతు లక్ష్మణ శాస్త్రి గారు మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి వనపర్తి సంస్థానానికి చెందినవారు. ఎవరు? కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారు. ఈయన నిజాం కాలంలో సమాచార పౌర సంబంధాల శాఖలో ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా ఉద్యోగంలో చేరి చివరికి స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ ఆఫీస్లో Deputy Director for Oriental Languages పదవిలో ఆయన ఉద్యోగ విరమణం చేయడం జరిగింది. ఎవరు? కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారు. ఇది మనకు రోమన్ నంబర్ 1లో ఉన్నటువంటి విషయాలు ఇవన్నీ కూడా. కాబట్టి దీంట్లో ఉన్నటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోగలిగితే ఎలాంటి ప్రశ్నలు వచ్చినా కూడా మనం సరైనటువంటి సమాధానం రాయడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా లెంతీ వీడియోస్ అయితే చూడడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇంకొక వీడియోతో మన రోమన్ నంబర్ 2, ఓకేనా? ఎవరి భాష వాళ్లకు వినసొంపు పాఠం కొనసాగింపు అనేది మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్కారం.